ఈ నాలుగు కోళ్ళ మీద ఉద్దేశించి ఈ యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు భాగంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం ఈ కార్యక్రమం కూడా ఏంటంటే గతంలో ఉన్నటువంటి చట్టాలను కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వచ్చి నాలుగు చట్టాలు కూడా చట్టం జరిగింది ఈ యొక్క నాలుగు చట్టాలు యూనిక ఉపయోగపడే కార్పెట్ కార్పొరేట్ వ్యవస్థలకు ఉపయోగం గతం నుంచి కూడా అల్లు రామచంద్ర మాతో నాలుగు చట్టాలు ఎప్పుడైనా బ్రిటిష్ పరిపాలన పోరాడుకు చేస్తున్న మా యొక్క నలభై నాలుగు చట్టాలు మాకు కావాలని చెప్పాం ఆ చట్టాలు కూడా కుదించి వాళ్ళ కార్పొరే కార్పొరేట్ వ్యవస్థ కూడా బాగుంటుందని నాలుగు చట్టాలు పెట్టుకున్నారు ఈ చట్టాలు విద్యార్థులైతే కార్మికులు పూర్తిగా కడుగు రైతాంగం కూడా స్వేచ్ఛగా పండించే పనులు కూడా అమ్ముకునేదానికి ఈ రైతులు పండించిన పంటను కూడా కార్పొరేట్ వ్యవస్థకి అప్పగిచ్చేస్తే వాళ్ళు కాస్తే ఈ రైతులు పట్టాల్సి పరిస్థితి ఆ విధంగా అన్ని ఫ్యాక్టరీలు కూడా విధంగా తరగతుంది కాబట్టి మేము ఈ యొక్క నాలుగు చట్టాలు వ్యతిరేకిస్తున్నాం దాని మీ వెంట నాగానే ఆ నాలుగు సత్రాలను తిరగొట్టకపోతే ఉద్యమాలు కూడా కొనసాగిస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇటీవల కార్మికులకు మీద నాలుగు కోట్లు పెట్టారు ఇచ్చిన చట్టాలన్నీ వెంటనే రద్దు చేసి ఈ బీజేపీ గవర్నమెంట్ నాలుగు చట్టాలుగా దాన్ని సవరించి కార్మికులు పట్టుకొడుతుంది ముఖ్యంగా ఈ కార్మికుల యొక్క మొదటి చట్టం ఏంటంటే డ్రైవర్ అయినా ఒక పనిచి కింద పడితే ముందు డ్రైవర్కి శిక్ష చేసి తర్వాత విచారిస్తారు అందుకని ముందు జైలు పంపిస్తారు ఈ దారుణమైన అయినా ఈ యొక్క ఈ చట్టాలు రద్దు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా ఈరోజు సిఐటీ కార్మిక సంఘాలు అన్ని ధర్నాలు పిలిపించాయి ఆ పిలుపు భాగంగానే కూడూరు పట్టణంలో పట్టణ కమిటీ తరఫున మేము ఈ ధర్నా చేస్తున్నాం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం దొడ్డుదారిని తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోళ్లను రద్దు చేయాలని నిరసిస్తూ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది ఎన్నో శతాబ్దాలుగా కార్మికులు పోరాడి అహర్ నిషులు పోరాడి సాధించుకున్న చట్టాలను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని దాన్ని నిర్వీర్యం చేసి నాలుగు కోళ్లుగా కేబినెట్లో ఆమోదం పొందడం అదేవిధంగా పార్లమెంట్లో ఆమోదం పొందడం అన్ని గంటల విధానాలను పెంచడం అక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ ఏది చెప్తే ఇక్కడ కూటమి సర్కారు అదేవిధంగా నిర్వహించడం ప్రజలపై అనేక భారాలు వేసి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది దీన్ని సేటువ్గా పూర్తిగా మేము ప్రజా సంఘాల తరఫున వ్యతిరేకిస్తున్నాం ఈ పద్ధతిని విడనాడాలి కార్పొరేట్ శక్తులకు ఎకరాల ఎకరాల భూములు అప్పచెప్తున్నారు పరిశ్రమల పేరుతో పరిశ్రమల్లో కార్మికులను పెట్టుకోవాలంటే యూనియన్లు పెట్టాలంటే ఒక నిబంధన పెట్టారు ఈరోజు వాళ్ళకి వేలు వేల ఎకరాలు అప్పచెప్తున్నారు పరిశ్రమల పేరుతో కొన్ని శతాబ్దాలుగా వేలు వేల ఎకరాలు అంటే అలాగే నిలబడిపోయి ఉన్నాయి అవన్నీ ఏ రోజు మీరు స్వాధీనం చేసుకొని ప్రజలకి లే పేదల భూములు నిరుపేదలకు పెంచాలని మేము తెలియజేస్తున్నాం పరిశ్రమల పేరుతో ఈరోజు నిలువలను దోపిడీ చేస్తున్నారు ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు ఆ చట్టాన్ని ఆమోదింపజేసేదానికి అక్కడ పార్లమెంట్లో బలం లేకపోయినా కానీ దొంగదారణ ఆమోదింపజేసి కార్పొరేట్ శక్తులకి ధారాదత్తం చేస్తున్నారు కార్మిక కార్మికుల శ్రమని పని గంటల విధానాన్ని పెంచుతున్నారు ఎన్నో శతాబ్దాలుగా కార్మికులు పోరాడి అన్ని ప్రాణాలు అర్పించి పని గంటల విధానాన్ని సాధించుకుంటే ఈరోజు పని గంటల విధానాన్ని పది నుంచి పదమూడు గంటల విధానాన్ని తీసుకొచ్చారు అదే విధంగా నాలుగు లే లేబర్ కోట్లు తీసుకురావడం జరిగింది ఎవరి కోసం చేస్తున్నారు కార్పొరేట్ శక్తుల కోసం చేస్తున్నారు కార్పొరేట్ ప్రయోజనాల కోసం చేస్తున్నారు దీన్ని ఎంత విరమించుకోవాలి విరమించుకునే దాకా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి సేటుగా మేము తెలియజేస్తున్నాం